ఫిబ్రవరి 4న రథసప్తమి కోటి సూర్యగ్రహణాలకు సమానమైన రోజు అది. ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే అఖండ ధనలాభం 100% కలుగుతుంది. 2025 ఫిబ్రవరి 4వ తేదీన ఎంతో పవిత్రమైన రథసప్తమి రాబోతుంది. మాఘశుద్ధ సప్తమికి రథసప్తమి అని పేరు ఉంది. ఇది సూర్యదేవుడు జన్మించిన రోజు. ఈ రథసప్తమి మంగళవారంతో కలిసి వస్తుంది. రథసప్తమికి కోటి సూర్యగ్రహణాల శక్తి ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజున ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, అఖండ ధనలాభం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. రథసప్తమి అనేది చాలా విశిష్టమైన రోజు, చాలా అద్భుతమైన రోజు. కాబట్టి ఈ వస్తువులను తెచ్చుకోండి. ఎందుకంటే ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. మరి ఇంతకీ రథసప్తమి రోజు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రథసప్తమి రోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. అవి ఏమిటి అంటే, ఈ రథసప్తమి రోజున ఉసిరికాయ చెట్ల నుండి కోయకూడదు, ఉసిరికాయ పచ్చడి తినకూడదు. రథసప్తమి రోజు నలుపు రంగులో ఉండే దుస్తులు అంటే నీలం రంగులో ఉండే బట్టలను అస్సలు ధరించకూడదు. జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించుకోవడం వంటి పనులు చేయకూడదు. రథసప్తమి రోజు ఇలా చేస్తే మీకు దరిద్రం పడుతుంది. అదేవిధంగా రథసప్తమి రోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. కాదని ఆ రోజు నాన్ వెజ్ తింటే మాత్రం రోగాల బారిన పడతారు. 7 జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. సౌరమాన ప్రకారం ప్రతి సంవత్సరం భాగశుద్ధ సప్తమిని వ్రతసప్తమిగా పరిగణిస్తారు. సూర్యభగవానుడు జన్మించిన పుణ్యనిధి ఈరోజు. సూర్యభగవానుడు ఈ పుణ్యదినం జన్మించాడు. దీన్ని సూర్య జయంతిగా కూడా పేర్కొంటారు. రథసప్తమి నాడు అరుణోదయ కాలంలో ఆకాశంలో నక్షత్రాల కూటమి రథ ఆకారంలో ఉంటుంది. ఇలా రథం ఆకారంలో నక్షత్రాలు ఉండే సప్తమిని రథసప్తమిగా చెబుతారు. ఇక సూర్యుడి జన్మదినమైన ఈ రథసప్తమి రోజున కొన్ని ప్రత్యేకమైన వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, అఖండ ధనలాభం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వస్తువులు అంటే సూర్యుడికి చాలా ఇష్టం. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలా అదృష్టమైన ఫలితాలు కలుగుతాయి. ఎంతటి పేదవారికైనా సరే కుబేర యోగం కలుగుతుంది. లక్ష్మీనారాయణ అనుగ్రహం, సూర్యుని దేవుడి అనుగ్రహం, విపరీత ధనం లాభం కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. మరి ఈ వస్తువుల్లో మొట్టమొదటి వస్తువు ఏమిటంటే గోధుమలు. గోధుమలు అంటే సూర్యభగవానుడికి ఎంతో ఇష్టం కనుక రథసప్తమి రోజు గోధుమలను కానీ, గోధుమ రవ్వను కానీ, గోధుమ పిండిని కానీ ఇంటికి కొని తెచ్చుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అంటే మీరు కేజీలు కేజీలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక చిన్న పావు కేజీ లేదా అర కేజీ ప్యాకెట్ కొని తెచ్చుకున్నా సరిపోతుంది. గోధుమలు, గోధుమ రవ్వ, గోధుమ పిండి ఇలా గోధుమలకు సంబంధించిన ఏవైనా సరే ఈరోజు ఇంటికి తెచ్చుకుంటే మీకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. సూర్యభగవానుడి అనుగ్రహం కలుగుతుంది. మంచి ఆరోగ్యం లభిస్తుంది. గోధుమల గురించి అందరికీ తెలుసు. గోధుమలు చాలా బలమైన ఆహారం. గోధుమలలో చాలా పోషకాలు ఉంటాయి. సూర్యుడికి ఇష్టమైన ధాన్యం గోధుమలు కనుక రథసప్తమి రోజున గోధుమలకు సంబంధించిన పదార్థాలను ఇంటికి తెచ్చుకుంటే ఎన్నటికీ తరగని అష్టైశ్వర్యం లభిస్తుంది. తరతరాల వరకు అందరూ సంతోషంగా ఉండగలుగుతారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. డబ్బు సమస్యలు పోతాయి. ముఖ్యంగా ఈరోజు ఇలా తెచ్చుకున్న గోధుమ రవ్వతో, గోధుమ పిండితో ఏదైనా తీపి పదార్థాన్ని తయారు చేయండి. ఆ తీపి పదార్థాన్ని దేవునికి నివేదన చేసి మీ ఇంటి దగ్గర ఉండే పేదవారికి లేదా చిన్నపిల్లలకు పంచిపెట్టండి. ఇలా చేస్తే మీకు ఎంతో పుణ్యం వస్తుంది. తద్వారా మీకు ఉండే అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక అందరూ కూడా ఈ రథసప్తమి రోజున తప్పనిసరిగా గోధుమలలో చేసిన పదార్థాలను కొన్ని ఇంటికి తెచ్చుకోండి. అలాగే రథసప్తమి రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండు వస్తువులు ఏమిటంటే బెల్లం. ఈరోజు బెల్లం తెచ్చుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితాలు అద్భుతంగా మారుతాయి. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. బెల్లం అంటే దేవతలందరికీ ఇష్టమే. అలాగే సూర్యభగవానుడికి కూడా బెల్లం అంటే చాలా ఇష్టం. ధన సమస్యలు పోయేలాగా చేయటానికి బెల్లం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు మీరు ఖచ్చితంగా బెల్లం తెచ్చుకొని ఈ బెల్లాన్ని మీరు చేసిన నైవేద్యంలో కలిపే స్వామివారికి నివేదన చేయండి. మిగిలిన బెల్లాన్ని మాత్రం వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోండి. అలాగే ఈరోజు మీరు ఇంట్లో దీపారాధన చేస్తారు కదా, ఆ దీపంలో చిటికెడు బెల్లాన్ని పొడి చేసి వేయండి. అలాగే వేయటం వలన ఇంట్లో చక్కటి అభివృద్ధి ఉంటుంది, ధనలాభం కలుగుతుంది. కాబట్టి రథసప్తమి రోజు బెల్లాన్ని కొండి.
కొన్ని తెచ్చుకో.
ఆల్రెడీ మీ ఇంట్లో బెల్లం ఉంటే పర్లేదు, ఒక చిన్న బెల్లం కుందిని అయినా సరే కొని తెచ్చుకోండి. ఈరోజు బెల్లం కొని తెచ్చుకోవడం వలన చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలు చూసి మీరే ఆశ్చర్యపోతారు. ధన ఆకర్షణ కలిగి మీ సంపాదన పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు రానే రావు.
ఇక చివరిగా ఈ రథసప్తమి రోజున ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడో వస్తువు ఏమిటి అంటే దాల్చిన చెక్క. దాల్చిన చెక్కను కూడా ఇంటికి కొని తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవడం వలన మీకు సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. దాల్చిన చెక్క ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది, కష్టాలను తొలగిస్తుంది. స్వామివారి దయతో మీరు ముందుకు దూసుకు వెళ్తారు. దాల్చిన చెక్కే కదా అని చిన్న చూపు చూడవద్దు. దాల్చిన చెక్కకు అపురూప శక్తులు ఉంటాయి. ఆ చెక్క చక్కటి సువాసన కలిగి ఉంటుంది. ధనాన్ని ఆకర్షిస్తుంది. మీకున్న బాధలను తొలగిస్తుంది. మీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. కనుక ఈ రథసప్తమి రోజు దాల్చిన చెక్కను కొని ఇంటికి తెచ్చుకోండి. ఒక 10 రూపాయలు పెడితే దాల్చిన చెక్క వచ్చేస్తుంది. ఇలా తెచ్చుకున్న దాల్చిన చెక్కను వంటగదిలో పెట్టుకుని వంటల్లో వాడుకోవచ్చు, లేదా పరిహారాలను చేసి మీకున్న దరిద్రాలను తొలగించుకోవచ్చు. మాకు దరిద్ర బాధలు ఉన్నాయి అనే బాధపడేవారు ఇలా కొన్ని తెచ్చుకొని దాల్చిన చెక్కని చిన్న ముక్కలో తీసుకొని పొడిలాగా చేసి ఆ పొడిని గ్లాసు నీళ్ళలో కలిపి అదే నీటిలో చిటికెడు కల్లు ఉప్పు కూడా కలిపి ఆ తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంటి చుట్టూ కూడా చల్లేయండి. ఇలా చల్లడం వలన మీ ఇంటికి ఉన్న దరిద్రాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కనుక రథసప్తమి రోజు దాల్చిన చెక్కని ఇంటికి తెచ్చుకోవడం, ఆ చెక్కని వంటగదిలో పెట్టుకోవడం లేదా పరిహారాలకైనా సరే వాడుకోవచ్చు. గోధుమలు, బెల్లము, దాల్చిన చెక్క ఈ మూడు వస్తువులలో ఏ రెండు వస్తువులైనా సరే ఈ రథసప్తమి రోజు కొని ఇంటికి తెచ్చుకోండి. అంటే మీ ఇష్టాన్ని బట్టి, మీ అవసరాన్ని బట్టి రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకున్న మీకు మంచి అనేది జరుగుతుంది. ధన సమస్యలు పోతాయి. అఖండ ధనలాభం సిద్ధిస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అలాగే సూర్యదేవుడు అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ రథసప్తమి రోజు మేము చెప్పిన మూడు వస్తువులలో రెండు వస్తువులను తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. ఫిబ్రవరి ఉదయం 4వ తేదీ 5:41 నుండి మరుసటి రోజు ఉదయం 3:13 వరకు రథసప్తమి ఉంటుంది. ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు తప్పక సిద్ధిస్తాయి. నేను చెప్పిన తాళపత్ర గ్రంథం విధి విధానాలను చులకన చేయకండి, ఆచరణలో పెట్టండి. మరిన్ని ధర్మ సందేహాలను తెలుసుకోవడానికి నా ఛానల్ Bhakti muktiని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అంతా శుభం కలగాలని ప్రార్థిస్తూ శుభదినం.